బాబు అగస్టస్ చేతుల మీదుగా వైకే దంత వైద్యశాల ప్రారంభం. నెల్లూరు నగరంలోని మినర్వా గ్రాండ్ సమీపంలోని మెడ్ ప్లస్ మెడికల్ షాప్ మిద్దె పైన వైకే దంత వైద్యశాలను శ్రేయ రియల్ ఎస్టేట్ అధినేత డాక్టర్ బాబు అగస్టస్ ఆదివారం ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. అనంతరం డాక్టర్ వైకే ఏడుకొండలు మాట్లాడుతూ,
అందరికీ నమస్కారం. తిరుపతిలో మా మొదటి బ్రాంచ్ ఉంది మాది. నెల్లూరులో రెండో బ్రాంచ్ అగస్టిన్ సార్ చేతుల మీదుగా ఓపెన్ చేసిన దానికి మాకు చాలా సంతోషంగా ఉంది. క్లినిక్ ఓపెనింగ్ సందర్భంగా ఫస్ట్ 3 నెలలు తక్కువ తక్కువ ధరలో ట్రీట్మెంట్ అందించగలము. 10 to 15% discount కూడా మంచి ట్రీట్మెంట్, మంచి వైద్యం అందించగలము. అత్యాధునికమైన పరికరాలతో అన్ని డెంటల్ ట్రీట్మెంట్ అందుబాటులో, క్వాలిటీ ట్రీట్మెంట్ అందించగలము. కేవీఆర్ పెట్రోల్ బంక్ దగ్గరలో, జూడియో షోరూమ్ దగ్గరలో, దర్గామిట్ట మెడ్ ప్లస్ పైన.
ప్రూవ్ చేసుకొని మన నెల్లూరుకు వచ్చారు. ఇలాగా అనేక ప్రాంతాల్లో రూరల్ కూడా ఈ యొక్క వైద్య డెంటల్ క్లినిక్స్ స్థాపించాలని కోరుకున్నాము. ఎందుకంటే ఈ రోజుల్లో ఎక్కువగా దంత సమస్యలు రావడము, అవి ఐడెంటిఫై చేయకపోవడం వల్ల ఇనిషియల్ స్టేజ్లో అవి మళ్ళీ కాంప్లికేటెడ్ అయిపోవడం, దానివల్ల పెద్ద ఖర్చు అవుతుంది. కాబట్టి ఇనిషియల్గా ప్రతి ఒక్కరు కూడా ఎవ్రీ 6 మంత్స్కో వన్ ఇయర్కో ఏ విధంగా అయితే వైద్య పరీక్షలు చేసుకుంటాము శరీరానికి, అలాగా డెంటిస్ట్ కూడా కలిసి దంత సమస్యలు ఏమైనా ఉన్నాయా, దానికి సంబంధించినటువంటి ప్రికాషన్స్ తీసుకొని వాడుకుంటే ఎవరికి కూడా ఎలాంటి సమస్యలు రావు. కాబట్టి అంటే "Prevention is better than cure" అన్నారు. సమస్య వచ్చినప్పుడే హాస్పిటల్కి పోకుండా సమస్య రాకముందు కూడా ఎవ్రీ 6 మంత్స్ కానీ వన్ ఇయర్ కానీ డెంటిస్ట్ కలవడం అనేది ఆనవాయితీ చేసుకోవాలి. ఇది విదేశాల్లో జరుగుతూ ఉందండి, అన్ని ప్రాంతాల్లో కూడా. ఒక భారతదేశంలో మాత్రమే ఈ యొక్క దంతాల గురించినటువంటి చాలా లీస్ట్ బాధ ఉంది. కాబట్టి సో అందరూ కూడా అవగాహన కలిగి ఆ సమస్య రాకముందే ముందుగానే డాక్టర్ సంప్రదించి పళ్ళు కూడా చెక్ చేసుకోవడం, మంచి బీపీ కూడా ఎలా చెక్ చేసుకుంటామో అలాగా దంతాలు కూడా ఇయర్లీ వన్స్ కానీ 6 మంత్స్కి ఒకసారి కానీ డాక్టర్ డెంటిస్ట్ కలిసి చెక్ చేసుకుంటే పెద్ద కాంప్లికేటెడ్ ప్రాబ్లం రాకుండా ఉంటాయి. కాబట్టి ఈ యొక్క అది అతి చౌక ధరలో అందరికీ అందుబాటులో మంచి వైద్యం చూపించేదానికి ఆ ఏడుకొండల గారు, కల్పన గారు సంకల్పించినటువంటి ఈ యొక్క విధానం సక్సెస్ కావాలని, ఇలాగ అనేక బ్రాంచీలు రూరల్లో కూడా ఇది ఎక్స్పాండ్ కావాలని కోరుకున్నాము. మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను sir. Thank you madam.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు నెల్లూరు పట్టణంలో ఇక్కడ దర్గామిట్ట కేవీఆర్ పెట్రోల్ బంకింగ్ సెంటర్ దగ్గర మనకి ఈ మెడ్ ప్లస్ మెడికల్ షాప్ పైన ఈ వైకే డెంటల్ క్లినిక్ బ్రాంచ్ ఓపెన్ చేయడం జరిగింది. దీని మెయిన్ బ్రాంచ్ తిరుపతిలో వైకే డెంటల్ క్లినిక్ ఎంతో పేరు ప్రఖ్యాతులు గాంచింది. అక్కడ అందరికీ సర్వీసెస్ ఎంతగానో అందించారు. ఆ సేవలను మనకి నెల్లూరు పట్టణానికి కూడా విస్తరిస్తూ ఈ రోజున ఇక్కడ మనకి బ్రాంచ్ ఓపెన్ చేయడం జరిగింది. ఈ బ్రాంచ్కి మన managing director doctor why, sorry, doctor why Yedukondalu, అండ్ ఇక్కడ లోకల్ బ్రాంచ్కి డాక్టర్ కల్పన, వీళ్ళ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ హాస్పిటల్ తప్పకుండా నెల్లూరు ప్రజలకి ఉపయోగపడుతుంది. ఇక్కడ మామూలుగా ఆరోగ్యం మహాభాగ్యం అందరికీ తెలిసిందే. ఇప్పుడు లేటెస్ట్గా మనకి డిసీజ్ సెనారియోస్ చాలా మారుతూ ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కళ్ళము ప్రివెన్షన్ వైపు వెళ్తున్నాము. సార్, ముందు జాగ్రత్తగా ప్రతి ఒక్కళ్ళు కూడాను ఈ రోజుల్లో నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ ఎక్కువైనాయి. వీటిల్లో మనం చూస్తూనే ఉన్నాము ఓరల్ క్యాన్సర్స్. ఓరల్ క్యాన్సర్స్ అనేది చాలా ఎక్కువగా ప్రజల్లో ప్రబలి ఉంది. అది తెలియదు కాబట్టి ప్రజలు నెగ్లెక్ట్ చేయకుండా ఏ చిన్న నోటి సమస్యలు, దంత సమస్యలు లేదా చిగుళ్ళ సమస్యలు ఏమున్నా కూడాను వాటిని వెంటనే ఎందుకు ఉందో తప్పనిసరిగా వైద్యులను సంప్రదించి ట్రీట్మెంట్ తీసుకున్నట్లయితే ఈ ఓరల్ క్యాన్సర్ అనేది రాకుండా కూడాను మనం నివారించవచ్చు. ఈ వైకే డెంటల్ క్లినిక్లో ప్రతి ఒక్కళ్ళకి కూడాను చిగుళ్ళ సమస్యలకు, దంత సమస్యలకు, ఇతర నోటి వ్యాధులు వీటన్నిటికీను, ప్లస్ కాస్మెటాలజీ. ఇప్పుడు చాలా మందికి రకరకాల కారణాల వల్ల పళ్ళు ఎర్లీగా ఊడిపోవడం జరుగుతుంది, యాక్సిడెంట్స్ వల్ల అయితేనేమి, రకరకాల డిసీజెస్ వల్లనేమి. వాటికి పెట్టుడు పళ్ళు అనేది కూడాను ఇక్కడ ట్రీట్మెంట్ జరుగుతుంది. ఇంకా రకరకాల కాస్మెటిక్, ఎవరికైతే ఎత్తు పళ్ళు ఉన్నాయో వాటిని సరి చేయటము, సందులు ఉన్నప్పుడు, ఇర్రెగ్యులర్గా ఉన్నప్పుడు వాటన్నిటిని సరిచేసే అత్యాధునికమైన ట్రీట్మెంట్ కూడా ఇక్కడ లభ్యమవుతుంది. తప్పకుండా ప్రజలందరూ కూడాను ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకొని మా సేవలు అందించుకుంటారని ఆశిస్తున్నాము. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ, మీడియా మిత్రులకందరికీ ధన్యవాదాలు. Thank you.